పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు లేదా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సింపుల్గా యూనిక్గా ఇలా బ్రెడ్ పుడింగ్ చేసి పెట్టండి, కాంప్లిమెంట్స్ వర్షం కురిపించేస్తారు. పాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు పంచదార, ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసి క్యారమెల్ లాగా అయిన తర్వాత ఒక మౌల్డ్లోకి తీసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వితౌట్ బ్రెడ్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే పాలు క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీంట్లోకి రెండు ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకొని ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు పంచదార, పావు టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్, ఒక గ్లాస్ వరకు పాలు పోసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం ఎక్కువసేపు అయితే మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. లేదా కంప్లీట్గా నలిగేంత వరకు బ్రెడ్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత బీటర్తో బీట్ చేసుకుంటే ఎగ్ వేసాం కాబట్టి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుని సేమ్ జున్ను ప్రాసెస్కి ఎలాగంటే అలాగే చేసేసుకోవాలి. ఒక మందం పాత్రలో కొన్ని నీళ్ళని పోసి గిన్నె పెట్టి మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెడితే కనుక ఒక ఏడెనిమిది విజిల్స్, లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి twenty five to thirty minutes వరకు ఉడికించేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఫోర్క్ ఏదైనా పెట్టి చెక్ చేసుకోండి, ఉడికింది అంటే కనుక తీసేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అత్తిరిపోతుంది. వితౌట్ ఎగ్ కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. మీరు మాత్రం లేట్ చేయకుండా ట్రై చేసేసి కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. వెళ్తా వెళ్తా వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.